ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న ఒక కోరిక నెరవేరబోతుంది. నీ తండ్రిని నమ్మి ఈ క్షణమే ఇది వినుబిడ్డ, తప్పకుండా నీ కోరికలన్నీ నేను తీరుస్తాను, వింటావు కదా అని బాబాగారితో అడుగుతున్నారండి. బాబాగారు మనల్ని అడగాలే కానీ మనం ఏదైనా కూడా చేస్తామన్నమాట. మరి బాబాగారు మనల్ని ఈ సందేశాన్ని వినమంటున్నారు అంటే దానికి ఖచ్చితంగా ఒక మంచి కారణమైతే ఉంటుంది. మరి బాబాగారు చెప్పే ఆ సందేశం ఏంటి అనేది ఈరోజు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గురువారం రోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. దిగులు పడకు తల్లి, నీ సమస్యలన్నీ తీర్చి నీ కోరిక నెరవేరబోతుంది అని చెప్పడానికి వచ్చాను. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలనే నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే కదా. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు సమస్యలు తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి, ఇప్పుడు నీకున్న ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. నీ జీవితంలో అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండు చాలు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటావు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో, అస్సలు దిగులు పడకు. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు, సొంతంగా ఆలోచించు. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకు ఒక మంచి దారిని చూపిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు బిడ్డా. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. నీ పనులు చేయడం వల్లనే నాకు కొంచెం ఆలస్యం అవుతుంది.
ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. ఇక నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ముందు నమ్ము తల్లి. ఒక్క విషయం చెప్పనా? ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదై పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి నువ్వు కోరుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి కోరుకో. అన్నీ సరిగ్గా ఉంటే నేను తప్పక నీ కోరిక తీరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పక నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే అది నీకే చేరుతుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. నీకు రావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచిని అలానే చేస్తూ ఉండు తల్లి. చెడుని అస్సలు తలుచుకోకు, చెడు మార్గంలో నడవకు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ప్రశాంతంగా జీవించమ్మా. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుంది. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో, నీకు కూడా మంచే జరుగుతుంది. మంచి పనులు చేయి బిడ్డ. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం తలపెట్టకు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికి అపకారం చేయకు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయే దాన్ని నీకు నచ్చినట్లుగా నేను మారుస్తాను. నీ ఆలోచనలను బట్టి నీ జీవితం మారుతుందని తెలుసుకో. న్యాయంగా ఉంటే గెలుపు కూడా నీ సొంతమవుతుంది. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తానమ్మా. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఆఖరిగా ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరినైనా నీకు సాయం చేస్తే వారిని అస్సలు మరువకు. అలానే నువ్వు చేసే సాయానికి లెక్క కట్టకు. నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. నీ saimaatalu అర్థమయ్యాయి కదా? ఇక ఆనందంగా ఉండు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. అస్సలు దిగులు పడకు బిడ్డా. నువ్వు నన్ను కోరిన కోరిక నీ నేను తీర్చబోతున్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.